Hello friends, welcome to our channel. ఈరోజు మీ ముందుకు స్వీట్ తీసుకొచ్చేసాను. హెల్తీ స్వీట్ ఇది. పిల్లలకి పెడితే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. అదేనండి, క్యారెట్ విత్ బీట్రూట్ వేసి మిక్స్ చేసేసి ఇట్లా హల్వా చేస్తే పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మేమైతే ఇలా తురుముకున్నాము, క్యారెట్ బీట్రూట్ మిక్స్ చేసేసాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులో 2 స్పూన్ల నెయ్యి వేసేసి మనం ఇలా గోడంబి, ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, అవి చిన్న చిన్నగా పీసెస్గా చేసేసుకొని వేయించుకోవాలి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేసరికి మనం ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు మనం తురుముకున్నది ఉంది కదా క్యారెట్ బీట్రూట్ మొత్తం అదే కుక్కర్లోకి నెయ్యి ఉంటుంది కదా, మనం ఇది వేసేసుకొని కొంతసేపు అలా అలా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులో నుంచి వాటర్ కొద్దిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో స్పెషల్ ఏమంటే, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో గోడంబి అలానే బాదం వేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. అందులో మెత్తగా కావడానికి కొన్ని పాలు వేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని మనం ఇప్పుడు బీట్రూట్ హల్వాలోకి, క్యారెట్ హల్వాలోకి వేసేసుకోవాలి కుక్కర్లోకి పేస్ట్ అంతా. అప్పుడు టేస్ట్ ఎక్కువగా వస్తుందండి. అలానే ఇదంతా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనం ఒక గ్లాస్ వరకు పాలు వేసుకోవాలి. ఫుల్ పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, అంతవరకు ఒక పాలు వేసేసుకుంటే మనం ఇది ఉడికించుకోవడానికి, విజిల్స్ పెట్టుకోవడానికి వాటర్ అందులో వస్తాయి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు నేనైతే కుక్కర్కి ఒక 3 విజిల్స్ పెడుతున్నాను. విజిల్ పెట్టేసి 3 విజిల్స్ ఇస్తాను. విజిల్స్ అయిన తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసేస్తే ఇలా కొద్దిగా కలర్ చూడడానికి బాగుండదు, కానీ కింద క్యారెట్ కలర్ ఉంటుంది కాబట్టి ఇదంతా మిక్స్ చేసేస్తే కలర్ఫుల్గా వస్తుంది. ఎందుకంటే పిల్లలు కలర్ఫుల్గా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి. ఇప్పుడు చూస్తే ఉడికిపోయింది. నేను ఒక్కొక్క ఫుల్ గ్లాస్ పాలు వేసా కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ కన్నా కొద్దిగా ఎక్కువ షుగర్ వేసేసుకొని మనం మళ్ళీ మిక్స్ చేసేసుకుంటే అందులో షుగర్ అంతా కరిగిపోయి మరీ వాటర్ ఫామ్ అవుతుంది కాబట్టి ఒక ఫుల్ ఫ్లేమ్తో మరీ బాయిల్ చేసేసుకుంటే ఇంత దగ్గర పడిన తర్వాత ఇలా ఆఫ్ చేసేసుకోవాలి. లాస్ట్లో మనము డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి లాస్ట్లో ఇంకొకసారి కలిపెట్టేసుకుంటే మన tasty and healthy beetroot carrot halwa అయితే తయారైపోయింది. మీకు నేను చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.